రవితేజ అండి, జాబ్ చేస్తున్నాను.
ఏం చేస్తుంటారు మీరు? ఏం సార్, అసలు మూడు రోజుల నుంచి ఇక్కడ వరదలోనే ఉన్నారు. అసలు ప్రభుత్వం ఎలాంటి సహాయ సహకారాలు అందించింది మీకు?
మేము చాలా ఆ, ఇబ్బంది పడకుండా చాలా వరకు బయట రిలీఫ్ అయ్యామని హ్యాపీగానే ఫీల్ అవుతున్నాము. అనుకోకుండా వచ్చినా కానీ మాలో ఐక్యత పెరిగిందని ఫీల్ అవుతున్నాం. ఆ, చాలా అంటే చాలా ఆ, భయపడ్డాం మొదటి రోజు వచ్చిన నీళ్ళకి. కానీ తర్వాత తర్వాత చూస్తుంటే విత్ ఇన్ డేస్లోనే ఇంత క్లియర్ అవ్వడం కొంచెం ధైర్యం కలిగి కలుగుతుంది. మొదటి రోజు నుంచి chandrababu naidu గారు రావడం కానీ, మొదటి రోజు నుంచి అందరూ వచ్చి ఫుడ్ అన్ని కావాల్సిన ఎసెన్షియల్స్ అన్నీ ఇవ్వడం, అన్నీ ప్రొవైడ్ చేయడం మాకు కొంచెం అది సపోర్టింగ్గా అనిపించింది. కాన్ఫిడెన్స్ వచ్చింది, ఏమి ఇబ్బంది కాదు అయినా ఉన్నామనే ఫీలింగ్ వచ్చింది. The same time మాకు జరిగిన లాస్ ఎంత ఉన్నా కానీ but fine, we are stable, we are we got everything అని చెప్పి ఫీలింగ్లో ఉన్నాము. We are fine with it. And మేము ఇంకా సపోర్ట్ కావాలని కాదు, ఇంకా జరగాలి, ఇలాంటివి రాకుండా ఉండాలి, ఈ ఎలా ప్రకృతి విపత్తులు జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాము.
సార్, అంటే వరద వచ్చిన మొదటి రోజు నుంచి కూడా మీకు మూడు పూట్ల ఆహారం అందించడంలో సక్సెస్ అయిందంటారా ప్రభుత్వం?
ఖచ్చితంగా అండి, ఇది అన్ని దొరికాయి. ఎర్లీ మార్నింగ్ నుంచి పాల ప్యాకెట్లు, ఫుడ్, ఈవినింగ్ టైం రావడం కానీ, బిస్కెట్ ప్యాకెట్స్ ఇవ్వడం, వాటర్ బాటిల్స్ ఇవ్వడం, ఈవినింగ్ నైట్ ఫుడ్స్ కానీ, everything we got everything on time. దానికి మాత్రం మేము చాలా ఇదిగా మెచ్చుకోవాలి. అండ్ కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి ప్రొవైడ్ చేశారు. We are very thankful for them as well.
అంటే ఫుడ్ లో ఎలాంటి ఐటమ్స్ వచ్చినాయి? వరద బాధితులకు ఇస్తున్నారు కదా అని చెప్పేసి తక్కువ క్వాలిటీ ఫుడ్ ఏమైనా ఇచ్చారా ఏంటి అసలు?
No, not at all. మాకు వచ్చిన ఫుడ్లో ఏది కాంప్రమైజ్ అయినట్టుగా కనిపించలేదు. మార్నింగ్ వచ్చిన ఫుడ్ కానీ, ఉప్మా కానీ, ఆ, పులిహోర కానీ, మధ్యాహ్నం వచ్చిన ఫ్రైడ్ రైస్ కానీ, లైక్ ఇచ్చిన రైస్ ప్యాకెట్స్ కానీ ఎవరు కాంప్రమైజ్ అయినట్టు ఇచ్చినట్టుగా లేదు. అన్నీ మాకు ఫుడ్ లాగే, ఇంట్లో ఫుడ్ లాగే చేసుకున్నట్టుగా వచ్చాయి.
కొంచెం వాటర్ అయితే ప్రాబ్లం లేదు.
అంటే వరద వచ్చినప్పటి నుంచి కూడా chandrababu naidu గారు మీ మీ ఏరియాలోనే రెండు మూడు సార్లు తిరుగుతూనే ఉన్నారు ఇక్కడ.
అవును,
అసలు ఎలా అనిపిస్తా ఉంది? ఆయన ఎలాంటి ధైర్యాన్ని మీకు ఇచ్చారంటారు అసలు ఈ రోజు?
మేము మొదటి రోజు నుంచి ఏంటి ఇలా అయిపోయిందనే భయంగా ఉన్నాము. మొదటి రోజు స్టార్ట్ అవ్వడమే ఇలా ఈ లెవెల్లో రావడం చూసి we got like మాకు అసలు ఏమైపోతుందనే భయంగా ఉండిపోయింది. ఆయన రావడంతోనే నేను ఉన్నాను, నేను చూసుకుంటాను అనే ధైర్యాన్ని ఇచ్చారు. అప్పటి నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి నెక్స్ట్ డే నుంచి ఎవ్రీథింగ్ అన్ని టైం టు టైం అన్ని రావటం, అందరూ ఎన్సీసీ వాళ్ళు రావడం, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు రావటం, వీళ్ళు ఉమ్, ఆ టైం టు టైం అందరూ ప్రొవైడ్ చేయటం, ఆ, అసలు మేమున్నామనే ధైర్యాన్ని వాళ్ళు ఇచ్చారు, ధైర్యాన్ని ఇచ్చింది.
కాజల్ ప్రసాద్ వాళ్ళు.
అంటే మీరు ఎంత బాగా చూసుకున్నారు ప్రభుత్వం నుంచి అని చెప్తా ఉన్నారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే ప్రదేశంలో పర్యటించారు, ఆయన అంటా ఉన్నారు అసలు ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. ఈ కామెంట్స్ ఎలా చేస్తారండి?
మేము మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని అదని ఇదని చెప్పిన వర్డ్స్ అన్ని విన్నాము. ఆ, మాకు రియాలిటీ గురించి అయితే తెలిసినంత వరకు బుడగ అనేది కాలువ మాత్రమే, దానికి గేట్లు ఏమీ ఉండవు, ఏదో బాగు అలా అవ్వడం అనేది మేము ఎప్పుడు వినలేదు. అండ్ చాలా విషయాలు చెప్తున్నట్టు ఫ్లడ్ క్వశ్చన్స్ అవి ఇవి చాలా వర్డ్స్ చెప్పారు.
అవునండి.
అవి పైనుంచి వచ్చిన వాటర్ని ఎక్కడా ఎవరు కంట్రోల్ చేయలేరు. అవన్నీ మేము చూసిన వాటిని ఒక ప్రభుత్వం చేసిందని వర్డ్స్ మేము వాడకూడదు. అట్ the same time మాకు చేసినంత వరకు ఉన్న ప్రభుత్వం మంచిగా చేశారు.
అంటే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అనే ఒక వర్డ్ యూస్ చేశారు కదా, నిజంగా అదే పరిస్థితి కనిపిస్తుంది ఈ రోజు మీకు ఇక్కడ?
ఫ్లడ్స్ మ్యాన్ మేడ్ అనేది ఎప్పటికీ అవ్వదు. సో దానికి నేను అసలు కంప్లీట్గా దాన్ని డిస్కస్ చేయను. So but the word man made floods అనేది మాత్రం కంప్లీట్లీ లుక్ లైక్ ఆ వర్డ్ ఎలా వాడాలనిపించిందో నాకు తెలియదు. It's never ever happens.
అయితే ఓవరాల్ గా ఎన్డీఏ ప్రభుత్వం, chandrababu naidu గారు ముఖ్యంగా ఇక్కడ మీకు అందరికీ కూడా ఈ వరద బాధిత ప్రాంతాల్లో సహాయ సహకారాలు రక్షణ వ్యవసాయంలో కానీ సక్సెస్ అయిందంటారా ప్రభుత్వం ఈ రోజు?
ఖచ్చితంగా సక్సెస్ అయిందని కోరుకుంటా అనిపిస్తుంది. I mean చెప్పాలి, టు బి ఫ్రాంక్ గట్టిగా చెప్పచ్చు, eighty percent seventy to eighty percent కంప్లీట్గా సక్సెస్ అయిందని చెప్పుకోవాలి.
మీ పేరు?
ఏసు అన్న.
ఏం చేస్తుంటారు మీరు?
మేము ఆటో తోలుతాం అన్న.
ఎక్కడ, ఏ ఏరియా మీది?
సింగినార్, అది సింగినార్ ఇంకే స్కూల్ కూడా.
ఏంటంటే మరి వరద ప్రభావిత ప్రాంతాల్లో అంత మీరు బాధితులుగా ఉన్నారు కదా ప్రస్తుతానికి, మీకు ఎలాంటి సహాయ సహకారాలు అందినాయి ఈ మూడు రోజుల నుంచి కూడా?
అదే ఇక్కడ పంచుతున్నారో మాకు తెలియదు, ఇళ్ళ పంపిస్తారనుకున్నాం.
టీవీలో కనబడుతుంది.
లేక మేము కుర్రోళ్ళందరూ కమిటీ కుర్రోళ్ళందరం వచ్చి అక్కడి నుండి కర్రలు పట్టుకొని లాక్కొచ్చి బ్రిడ్జి దాకా వచ్చాం. ఒక షిప్ ఇచ్చి ఒక పడవలో ఇచ్చారు. ఆ పడవల్లో మేము అందరం మా వాళ్ళందరికీ ఫుడ్ డొనేట్ చేసేసాం. మా రోడ్లో వాళ్ళందరికీ, అంటే మా గూడెం మొత్తానికి ఫుడ్ కూడా చేసేసాము. చంద్రబాబు ప్రభుత్వంలో మాత్రం సూపర్ ఉందన్న. ఆయన బాగా చేశాడు ప్రభుత్వంలో. అయింది వచ్చాడు, నైట్ వచ్చాడు చూశాడు, నైట్ వచ్చాడు చూశాడు, మళ్ళీ వచ్చిన నైట్ వచ్చాడు, వచ్చిన రోజు వచ్చిన నైట్ వచ్చాడు చూశాడు, మళ్ళీ పొద్దున వచ్చాడు, పొద్దున వచ్చి మొత్తం చూశాడు. దానికేం ప్రయోజనం లేదన్న. చంద్రబాబు గారు బాగా చేశారన్న.
అంటే మూడు పూట్ల మీకు ఫుడ్ అందిందా?
ఫుడ్ ఫుడ్ లోతు లేడు అన్న. అన్ని నీళ్ళు మునిగిపోయినా జనాలకి ఇరుక్కుపోయినా ఫుడ్ హెలికాప్టర్లో వచ్చి పడవల్లో వచ్చి ఇచ్చారన్న మనకి.
మరి జగన్ గారేమో ఫుడ్ అందజేయలేకపోతున్నారు ప్రజలకు కూడా అని చెప్పేసి పూర్తిగా వైఫల్యం చెందింది chandrababu naidu ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన.
అది ఉట్టు మాటలే అన్న మొత్తం. అది ఇదే చెప్తే రాజకీయాలు కదా, వాళ్ళు వాళ్ళకి ఉంటాయి కదా, అందువల్ల.
అంటే ఫుడ్ ఎలా ఉందన్న, టేస్ట్ ఎలా అనిపించింది మీకు అసలు?
టేస్ట్ బాగానే ఉందన్న, టేస్ట్ బాగానే ఉంది, సూపర్ ఉంది. ఓ మా వాడు పులిహోర తింటున్నాడు, చెప్తే ఎలా ఉంది?
పులిహోర అన్న ఎలా ఉందా?
సూపర్ ఉందన్న. భోజనం మాత్రం బాగుందన్న. పేదవాళ్ళందరికీ ఇలాగే అందజేశారు, బాగుంది.
గత మూడు రోజుల నుంచి కూడా ఫుడ్ ఇచ్చారా మీకు?
వచ్చారన్న, మూడు రోజులు అంది అందజేశారు.
ఇది కాకుండా మేమందరం వెళ్ళిపోయి ఏకేటీబీ సత్యనాపురం ఏకేటీబీలో ఉన్నాం. అక్కడ కూడా ఫుడ్ పొద్దున టయానికి వచ్చేస్తుంది. మధ్యాహ్నం పొద్దున్న టిఫిన్, సాయంత్రం మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం టయానికి వచ్చేస్తుంది. మా
అంటే పునరావాస కెమెరాలు కూడా ఏర్పాటు చేశారా మీకు?
చేశారు చేశారు చేశారు.
ఓకే.
మా వాళ్ళందరం ఏకేటీబీలో ఉన్నాం, అన్నీ బాగానే ఉన్నాయన్న.
ఎలా అనిపించింది chandrababu naidu గారు కూడా మీ వరద ప్రాంతాల్లో పర్యటిస్తా ఉన్నారు, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వస్తా ఉన్నారు కదా, అసలు మీకు ఏ విధంగా అనిపించింది ఆయన చూసినప్పుడు?
చా ఇలా నాయకుడు ఉండాలనిపించింది, ఇలా నాయకుడు ఉండాలనిపించింది.
అయితే ప్రభుత్వం సక్సెస్ అయిందంటారా ఈ వరద ప్రభావిత ప్రాంతం?
సక్సెస్ అయిందన్న. కానీ మేము అలా మునిగిపోయాం కాబట్టి, మా సామాన్లు పోయినా కాబట్టి ఏదో ఒక న్యాయం చేయాలి మాకు, కొద్దిగా కొద్దిగా న్యాయం చేయాలి. అంటే చాలా కుటుంబాలు నాశనం. మేము ఎప్పుడు తెచ్చుకో ఎప్పటికెప్పుడు తెచ్చుకొని తింటాం కదా అన్న, అవి కొనుక్కుంటాం కదా, అవన్నీ పోయినాయి. మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మేలు చేయాలి, అవి కావాలి.